హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. ఇవాళ వీడియో వచ్చి పిల్లలకి స్కూల్ నుంచి రాగానే టేస్టీగా వెరైటీగా స్నాక్స్ చేసి పెట్టాలనుకుంటున్నారా? ఇలా వెరైటీగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా ఒకటికి నాలుగు తింటారు. ఎప్పుడూ చేసే ఆలు రోల్స్ కాకుండా ఈసారి టేస్టీగా హెల్దీగా గోధుమ పిండితో ఆలు రోల్స్ చేద్దాం. గోధుమ పిండితో ఆలు రోల్స్ ఎలా చేసుకోవాలో దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వన్ స్పూన్ కారం తీసుకోవాలి, హాఫ్ స్పూన్ ఉప్పు, చిటికెడు జీలకర్ర, దీనిలోనికి కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవాలి, లూజ్గా కాకుండా మనం పూరీ పిండి కలుపుకున్నట్టుగా గట్టిగా కలుపుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది. మనం వాటర్ చూసుకుంటా పోసుకోవాలి. కలుపుకోవడం కంప్లీట్ అయ్యాక ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయాలి, అప్పుడు బాగా నానుతుంది. ఒక ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. నాలుగు బంగాళదుంపలు తీసుకుంటున్నాను. దీన్ని ముందే ఉడకపెట్టి తోలు తీసి పక్కన పెట్టాను. దీన్ని స్మాషర్తో బాగా స్మాష్ చేసుకోవాలి, లేదంటే తురిమేదాంతో తురుముకోవచ్చు, లేకపోతే చేత్తోనే స్మాష్ చేసేయవచ్చు. దీనిలోనికి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు తీసుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా వన్ స్పూన్ కారం, చిటికెడు సాల్ట్. దీనిలోనికి మనకి ఇంట్లోనే ఏ మసాలా అయినా పర్లేదు, నేను గరం మసాలా వేసుకుంటున్నాను, చికెన్ మసాలా. లైట్గా హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకున్నాను. వన్ స్పూన్ అల్లం పేస్ట్ తీసుకుంటున్నాను. దీన్ని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. దీనిలోనికి లెమన్ జ్యూస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. వన్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. కలపడం కంప్లీట్ అయ్యాక పక్కన పెట్టేసుకుందాము. బాగా నానింది, ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాం కదా, చక్కగా నానింది. ఒక పెద్ద సైజు ముద్దలాగా తీసుకున్నాను. చపాతీ షీట్ లాగా రుద్దుకోవడమే, అటు పల్చగా కాకుండా ఇటు మందంగా కాకుండా ఒక మీడియంగా రుద్దుకోవాలి. దీనిలోనికి మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు మసాలాని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మందంగా వద్దండి, పల్చగా చేసుకోవాలి, లేదంటే మనం ఆయిల్లో వేసినప్పుడు అది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మనం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఇలా రోల్ చుట్టుకుంటే సరిపోతుంది. రోల్ చుట్టడం కంప్లీట్ అయ్యాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేయడం కంప్లీట్ అయ్యాక ఒక్కొక్క ముక్కను తీసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. పొడిపిండి వేయడం వలన దాంట్లో ఉన్న స్టఫ్ బయటికి రాకుండా ఉంటుంది. మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. అలాగే అన్ని ముక్కలు ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ పోసుకుందాం. ఎక్కువ కూడా అవసరం లేదండి, ఆయిల్ లైట్గా చాలు. ఇప్పుడు ఇవి ప్రెస్ చేసుకున్న ముక్కల్ని మనం నూనెలో వేసేసుకుందాం. మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, గోధుమ పిండితో కాబట్టి త్వరగా వేగిపోతాయి. కొద్దిగా లైట్గా రెడ్డిష్ వచ్చేదాకా ఉంచి తీసేసేయడమే. రెండు వైపులా తిప్పుకుంటా వేపుకోవాలి, లేదంటే సరిగ్గా వేగవు. ఇంకా వేగినట్టే, ఈ కలర్ వస్తే సరిపోతుంది. హెల్దీగా గోధుమ పిండితో ఆలు రోల్స్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.